పోలీస్ ఉద్యోగం అంటే మాటలు కాదు. పోలీసు ఉద్యోగం చేసేటప్పుడు వాళ్ళు ఫిజికల్గా ఎంత ఫిట్గా ఉన్నా మానసికంగా మాత్రం చాలా ఒత్తిడికి గురవుతుంటారు. ఎందుకంటే ఆ పని తాలూకా ఆ పనితనమే వాళ్ళకి ఒత్తిడికి దారితీస్తుంటుంది. Twenty four hours duty. కనీసం అంటే ఫ్యామిలీ సభ్యులతో కూడా వాళ్ళకి టైం ఉండదు. అంటే ఫ్యామిలీతో సరదాగా గడుపుదామనే టైం కూడా ఉండదు. మరి అలాంటి వ్యక్తులు మానసిక ఒత్తిడి గురవడం అంటే తప్పని పరిస్థితి. ఈరోజు ఈ దేశంలో సామాన్యులు హ్యాపీగా ఉంటున్నారంటే పోలీసుల తాలూకా రక్షణ అనేది ప్రజలకు ఉంది కాబట్టి ఆ రక్షణ వలంలో ప్రజలు కూడా హ్యాపీగా బ్రతుకుతున్నారు. లేకపోతే అత్యాచారాలు, గూండాగిరి, దాదాగిరి, కబ్జాలు, అనేక విపరీతంగా దౌర్జన్యాలు జరుగుంటాయి ఈ పోలీసు వ్యవస్థే లేకపోతుంటే. అందుకే వాళ్ళకి రక్షక భటులు అంటారు. అయితే ఈ పోలీస్ వ్యవస్థలో వంద శాతంలో తొంభై శాతం మంది చాలా మంచి మంది మంచి పోలీసులు ఉంటారు. మనం చెప్పిన అంటే మన తాలూకా ఏమైనా సమస్య మనకు మొదలవుతే మనం స్టేషన్కి వెళ్ళి నేరుగా కంప్లైంట్ ఇస్తే వాళ్ళు వెంటనే స్పందించి న్యాయం అన్యాయాన్ని పరిశీలించి ఒకవేళ మన తరపున న్యాయం ఉంటే మనకి న్యాయం చేకూర్చేలా చేస్తారు పోలీసులు. ఈ తొంభై శాతం మందికి మాత్రం మన Neti prapancham నుంచి హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. ఇక ప్రతి చైన్లో కొద్దిగా చీడ ఉండేటట్టుగా కొన్ని వ్యవస్థలో కొంతమంది చేసిన తప్పుదాలకి ఆ వ్యవస్థనే అంటే ప్రజల దృష్టిలో తప్పుగా కేంద్రీకరించడం అవుతుంటుంది. అలాగే పోలీసు వ్యవస్థలో తొంభై శాతం మంది మంచి వాళ్ళు ఉంటే పది శాతం మంది ఇవి చేసే పనులకి ఆ వ్యవస్థను కూడా కొద్దిగా మనం అంటే వేరేలా చూడడం అవుతుంది. అదే జరిగింది ములుగు పోలీస్ స్టేషన్లో. పోలీస్ స్టేషన్ పరిధిలో ఒక సంఘటన చోటు చేసుకుంది. ప్రభుత్వం కేటాయించిన డబుల్ బెడ్రూమ్ ఇంటిని ఒక సామాన్యుడికి అప్పచెప్పింది ప్రభుత్వం. అయితే ఆ సామాన్యుడి దగ్గర ఆ డబుల్ బెడ్రూమ్ ఇంటిని ఒకడు దౌర్జన్యం చేసి లాక్కోవడానికి ప్రయత్నించగా ఆ సామాన్య సామాన్యుడు న్యాయస్థానాన్ని ఆశ్రయించాడు. న్యాయస్థానం కూడా ఆ సామాన్యుడి తరపునే తీర్పునిచ్చి న్యాయం చేకూర్చేలా కోర్టు చేసింది. అయితే ఆ డబుల్ బెడ్రూమ్ ఇంటిని ఎవరైతే దౌర్జన్యం చేశారో వారి దగ్గర నుండి ఆ సామాన్యుడికి అప్పచెప్పాలి ఎస్ఐ గారి బాధ్యత. ఎందుకంటే కోర్టు ఆదేశాలు అలా జారీ చేసింది. అయితే ఎస్ఐ గారి దగ్గరికి ఈ సామాన్యుడు వెళ్ళి నా కోర్టు ఇచ్చిన తీర్పుకి మీరు అమలు చేయండి అని ప్రాధేయపడగా ఎస్ఐ గారు అక్కడ మాత్రం కక్కుర్తిపడ్డారు. కక్కుర్తిపడి లక్ష రూపాయలు మీరు లంచంగా ఇస్తే తప్ప మీ ఇంటిని మీకు స్వాధీనం చేసేలా చెయ్యను అంటూ ఒక కమిట్మెంట్కి దిగిపోయారు ఆ ఎస్ఐ గారు. ఈ సామాన్యుడి దగ్గర లక్ష రూపాయలు ఇచ్చే శక్తి లేక యాభై వేలు ఇస్తానంటూ కమిట్మెంట్ అయ్యారు ఎస్ఐ గారితో. ఎస్ఐ గారితో యాభై వేలు ఇస్తాననే కమిట్మెంట్ అయిన ఈ సామాన్యుడికి ఆటోమేటిక్గా వేరే ఆలోచన అంటూ ఒకటి వచ్చింది. ఎందుకంటే యాభై వేలు కూడా నేను ఇవ్వలేని స్థితిలో ఉన్నాను కాబట్టి నాకు న్యాయం ఎక్కడ దొరుకుతుందనే ఒక ఆలోచనతో ఏసీబీని ఆశ్రయించాడు మనవాడు. ఏసీబీని ఆశ్రయించిన తర్వాత ఏసీబీ వారు చెప్పిన విధంగా మన సా ఈ సామాన్యుడు ప్రణాళిక తయారు చేసుకున్నాడు. యాభై వేలు ఇచ్చే టైంలో రెడ్ హ్యాండెడ్గా ఎస్ఐ విజయ్ కుమార్ గారికి ఏసీబీ అధికారులు పట్టుకున్నారు. చూడండి, ఒక ఎస్ఐ ప్లేస్లో ఉండి కాసులకి కక్కుర్తి పెడితే చివరికి ఏసీబీ అధికారి చేతిలో రెడ్ హ్యాండెడ్గా పట్టుబడ్డారు. పవిత్రమైన కాకి బట్టలు వేసుకున్న తర్వాత ప్రజల్ని సేవ చేయవలసిన బాధ్యత పోలీసులకు ఉంది. ఇలాంటి కొంతమంది పోలీసుల వలన పోలీసు వ్యవస్థకి మచ్చ తెచ్చేలా చేస్తుంటారు కొంతమంది. కొంతమంది అంటే అందరు కాదు, కొంతమంది. మరి ఈ ఎస్ఐ చేసిన పనికి ఏసీబీ అధికారులు దాడి చేసి రెడ్ హ్యాండ్గా పట్టుకోవడం సంచలనంగా మారింది. చూస్తూనే ఉండండి మా Neti prapancham. ఇట్లు మీ ధనంజయ్.